పొట్టి బయటికి రా. స్టోరీ మళ్ళీ రిపీట్ అయినా తానా తందానా. నాన్న వాళ్ళు రావాలంటే నువ్వు ఇటు వచ్చేయాలి.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు.
ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది పిల్ల, ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది. పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా. ఊరు పల్లెటూరు ఇట్లాంటి ఎన్నో మంచి పాటలు పాడిన రామ్ మిరియాల గారిని రామ్ మిరియాల గారిని చూడడానికి వెళ్తున్నాం ఈరోజు. సో రామ్ మిరియాల గారిని చూడడానికి వెళ్దామా? Let's go, let's go Birmingham. So బర్మింగ్హామ్లో ఉన్నారంట వాళ్ళు. మా ఫ్రెండ్ వాళ్ళకి రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్కి డిన్నర్కి వస్తున్నారంట వాళ్ళు. రేపు రామ్ మిరియాల గారిది బర్మింగ్హామ్లో కాన్సర్ట్ ఉందంట. సో దానికి కూడా వీళ్ళు సమ్ ఏదో స్టాల్ పెట్టుకోవడము అట్లా సంథింగ్. మా ఫ్రెండ్స్కి కొంచెం కాంటాక్ట్లో ఉన్నారనమాట రామ్ మిరియాల గారిని ఇన్వైట్ చేసిన team. So we're going to see him. నేను కరెంట్గా మెటర్నిటీ లీవ్లోనే ఉన్నా. మంచిగా ఇట్లా ఏదైనా జరుగుతున్నప్పుడు ఇట్లా ఈజీగా ట్రావెల్ చేయడానికి మంచిగా అనిపిస్తుంది. వర్క్ స్టార్ట్ అయినాక ఇంత ఫ్లెక్సిబిలిటీ ఉండదు. సో అందుకే I'm using most of it. తిల్లన్నా ఇల్లాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ అయినా తానా తందానా. ఇంకేంటి? హమ్మ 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 నా వల్ల కాదే పిల్ల, నీ కళ్ళు చూస్తే అమ్మా కిక్కెక్కుతోందే జన్మ, హమ్మ హమ్మ హమ్మ. చాలా ఫేవరెట్ సాంగ్స్ నాకు, ఆయన వాయిస్ చాలా ఇష్టం అసలు. మస్తు హ్యాపీగా ఉంది. Let's go and meet him. Harsha ఆఫీస్కి వెళ్ళిండు. ఇట్లా ఉంటుంది లైఫ్ వితౌట్ డాడ్. ఏంటి ఈ ఫోటోలన్నీ ఏంది? ఈ ఫోటోలన్నీ ఏంది? ఓకే let's go, పోదామా? ఇంకా రెడీ అయిపోయిండ్రా పొట్టాడు. పోదామా బర్మింగ్హామ్ పోదామా? So we're ready. అగోడి టవల్ అక్కడనే ఉంది, ఇంకా తీయలేదు దాన్ని. మాకు ఇక్కడ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది, మంచిగా ఉంది వెదర్ అసలు. నైట్ నైన్ అయినా చీకటి పడతలేదు. మంచిగా కాసేపు పడుకున్నాడు. నేను రెడీ అయ్యేంతసేపు స్నానం చేసి పడుకున్నాడు. పడుకున్నావు నువ్వు? పడుకున్నావా నువ్వు? పడుకున్నావు నువ్వు? ఫ్యాన్ బంద్ చేద్దాం, ఫ్యాన్ తిరుగుతుంది అప్పటి నుంచి. రేపు రామ్ మిరియాల గారిది కాన్సర్ట్ అనమాట. సో ఒకవేళ రేపు ఉంటే జస్ట్ ఇన్ కేస్ అని చెప్పి మా బట్టలు, ఇవి డైపర్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నా ఒక్కరోజు. ఏంటి పోదామా? వీడియోలలో నేను పెద్దగా చూపి పెద్దగా చూపిస్తున్నా అంటారు అందరూ. నువ్వు చిన్నగా ఉన్నావంట లైవ్లో, వీడియోలో పెద్దగా కనిపిస్తున్నావంట. చిన్న కుక్క పిల్ల తిరుగుతున్నట్టు తిరుగుతుంది, ఏం దొరుకుతలేదు.
ఏంటమ్మా ఏమైంది ఏమైంది? అక్కడ చీపురు కట్టతో ఆడుతున్నావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు? బ్యాగ్ సర్దుతున్నా నేను. నేను చిన్నగా దుమ్ము ఆ చెట్టులో అనేది ఊకే మట్టి తీసి కింద వేస్తుండు, అది ఉడుద్దామని ఈ డోర్ ఓపెన్ చేసిన, ఇంకా అంతే అలా దూరిపోయిండు. బయటికి రాడిగా, బయటికి రా పుట్టిడు, బయటికి రా. ఏమైంది? భయపడ్డావా? కింద పడ్డదా అది? ఏమైంది? దా బయటికి రా. సో మమ్మల్ని తీసుకెళ్ళడానికి చందు వచ్చిండు. ఏం చేస్తున్నావు నువ్వు? పోదామా? వాళ్ళు కార్ సీట్ ఫిక్స్ చేయడానికి వెళ్తే వాడు చూడు వాడినే. నాన్న వాళ్ళు రావాలంటే నువ్వు ఇటు వచ్చేయాలి. హర్ష ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చిండు, సో రావట్లే మాతో బర్మింగ్హామ్కి.
సరేనా? వినయ్,
తనకి మెడల్ వస్తున్నాయి అంటే జర్నీ వల్ల.
నేను లెస్టర్ వచ్చిందా వినయ్?
రోజా అని ఇక్కడ బర్మింగ్హామ్లోనే మా ఫ్రెండ్ అనమాట. సో తన దగ్గర కరింగలి మాల ఉంది. ఎప్పుడు ఆరుని కలిసినా ఫస్ట్ ఆ మాల వాడికి ఇచ్చేస్తుంది. వాడు అది వేసుకోగానే ఎంతసేపు ఆడుకుంటాడో దాంతో సైలెంట్గా. వాడికి కూడా చాలా ఇష్టం ఆ మాల. నేను వాడికి వేసి ఎప్పుడు ఫొటోస్ తీసినా ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెడుతూ ఉంటాను అనమాట. అందరు అడుగుతూ ఉంటారు ఆ మాల ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని. అది తమిళనాడులో తీ ఒరిజినల్ మాలలు దొరుకుతాయంట. తనకి వాళ్ళ డాడీ ఇచ్చిండంట.
అరే ఆడు ఫస్ట్ అనుకో మొగ్గవాన అవుతాను నేను.
అండ్ బర్మింగ్హామ్ వెళ్ళగానే ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళు ఉంటారు అనమాట ఒక అపార్ట్మెంట్లో. సో ఎక్కడికి వెళ్ళినా కానీ మంచిగా అనిపిస్తుంది, ఎవరింటికి వెళ్ళినా కానీ మంచిగా చూసుకుంటారు. ఆరు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిండు అక్కడ. వాడికి forty five days old baby అట్లా ఆ టైంలో ఉన్నప్పుడే అక్కడికి బర్మింగ్హామ్ తీసుకెళ్ళాం మేము. అప్పుడు కూడా ఇంతే, అందరు తెలుగు ఫ్యామిలీస్, అసలు మంచిగా ఎంజాయ్ చేసిండు అప్పుడు. మాకు కూడా ఇక్కడికి వస్తే చాలామంది ఉండేసరికి మస్తు టైంపాస్ అయ్యిద్ది. సో మేము ఇంతసేపు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. నిన్న వచ్చినాము. నిన్న వస్తే వాళ్ళు లేరనమాట, అన్న వాళ్ళు ఎటో వెళ్ళిరంట. సో అందుకని మేము నైట్ స్టే చేసినాము. మార్నింగ్ ఏం చేసింది, దోశ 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 చట్నీ చేసుకొని తిన్నాము. ఇప్పుడు బయలుదేరుతున్నాం రెస్టారెంట్కి. రోజా వాళ్ళదే రెస్టారెంట్ అది, అక్కడికే ఇప్పుడు తినడానికి వస్తున్నారు వాళ్ళు. నేను ఇగో ఈ చాక్లెట్ తీసుకున్నా. ఈస్టర్ టైంలో ఇట్లా ఎగ్ లాంటిది చాక్లెట్ తయారు చేస్తారు ఇక్కడ. అది మొత్తం చాక్లెట్ అనమాట, ఎగ్ షేప్లో ఉంటుంది, దాని లోపల కొన్ని చాక్లెట్స్ ఉంటాయి. ఇక్కడ మెయిన్ ఎవరు వచ్చినా కానీ చాక్లెట్స్ కొనాలని ట్రై చేస్తారు కదా, సో అదేదో మనమే చాక్లెట్ బాక్స్ ఇస్తే కొంచెం మంచిగా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నా.
ఇదే బర్మింగ్హామ్ సెంటర్ ఆరా? ఇది సిటీ సెంటరా?
అటు వెళ్తే city centre.
Birmingham city centre బాగుంది. లెస్టర్ కన్నా కూడా బిల్డింగ్స్ మంచిగా ఉన్నాయి, సేమ్ లండన్లో ఉన్నట్టున్నాయి. బర్మింగ్హామ్ చాలా వింటాం మనం. ఇక్కడ స్టేడియం ఉందా, క్రికెట్ స్టేడియం?
ఎగ్ బాస్టన్లో ఉంది. Egg Baston.
So finally two days wait తర్వాత Ram Miryala అన్న వాళ్ళని కలిసినాము, వాళ్ళ బ్యాండ్ అందరినీ. అందరు మంచిగా మాట్లాడిరు అసలు, మంచిగా టైం స్పెండ్ చేసినాము లంచ్ చేసే టైంలో. మేము ఆల్రెడీ తినేసి వెళ్ళినాం కాబట్టి అక్కడ ఏం వాళ్ళతో లంచ్ చేయలేదు, జస్ట్ అట్లా ఊరికే కూర్చున్నాము. మేము వెళ్ళేసరికి వాళ్ళందరూ వచ్చేసారు అనమాట. మాకు లేట్ అయిపోయింది ఆరుతోని. లాస్ట్ మినిట్లో వాడు ఇంకా పార్టీ పోయి మాకు అండ్ వాడికి తినిపించేసి అదంతా చేంజ్ చేసి అయ్యేసరికి చాలా టైం పట్టింది. సో ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. అదే రోజు వాళ్ళ కాన్సర్ట్ కాబట్టి వాళ్ళు చాలా హడావిడిగా ఉండే అనమాట, ప్రిపరేషన్స్ చేసుకోవాలి అని చెప్పి. అండ్ ఫుడ్ కూడా సరిగ్గా ఏం తినలేదు, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. పాపం ఆల్రెడీ త్రీ అవర్స్ ముందే బయలుదేరారు, అయినా కూడా కాన్సర్ట్ రోజు కొంచెం లేట్ అయిపోయిందంట. సో చాలా వర్క్ ఉంటుంది కావచ్చు ఆ సెటప్ అదంతా కాన్సర్ట్కి ముందు. అండ్ వాళ్ళకి మైండ్లో టెన్షన్, ఇంకా స్టేజ్ మీద పర్ఫామ్ చేయాలి అంటే అంతమంది ఆడియన్స్ అండ్ అంతమంది నమ్మి వస్తారు కదా, సో ఆ ప్రెషర్ ఖచ్చితంగా ఉంటుంది స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడు. సో వాళ్ళు ఆ టెన్షన్లోనే ఉన్నారు, ఎవరు సరిగ్గా తినలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయారు. సో ఆ తక్కువ గ్యాప్లోనే మంచిగా మాట్లాడారు అనమాట, అంత మాట్లాడే టైం ఇచ్చారు. ఇప్పుడే కలిసినాము. నేను యాక్చువల్గా చాక్లెట్ తీసుకున్నా Ram Miryala గారికి ఇద్దామని, కానీ మర్చిపోయిన. వాళ్ళు ఏంటంటే చాలా బిజీగా ఉన్నారు, ఇంకో గంటలో కాన్సర్ట్ స్టార్ట్ అయింది. సో చాలా అంటే వాళ్ళు చాలా టెన్షన్గా ఉన్నారు అనమాట, టెన్స్డ్గా అక్కడికి వెళ్ళి స్టేజ్ దగ్గరికి వెళ్ళి బాక్స్లన్నీ సెటప్ చేయాలి అట్లా టెన్షన్లో ఉన్నారు. ఫుడ్ కూడా ఎక్కువ తినలేదు వాళ్ళు, అసలు తినరంట కాన్సర్ట్కి ముందు, చాలా తక్కువ తిన్నారు. వెంటనే వెళ్ళిపోయారు ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి. మా ఫ్రెండ్ వాళ్ళే, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ రెస్టారెంట్ వేదిక అని బర్మింగ్హామ్లో ఉంటుంది. ఫుడ్ చాలా బాగుంటుంది, ఫ్యూజన్ ఫుడ్ అన్నీ చేస్తారనమాట. తను రోజా, తన ఫియాన్సీయే ఈ హోటల్ ఓనర్ అనమాట. సో అన్న వాళ్ళకి ఫుడ్ సర్వ్ చేస్తున్నారు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ నుండి. అండ్ ఈరోజు రెస్టారెంట్కే ఇన్వైట్ చేసారు. ఫొటోస్ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను and also on the YouTube community channel. హ్యాపీగా ఉంది నా ఫస్ట్ టైం సెలబ్రిటీ మీట్. ఏం మాట్లాడాలో తెలియలేదు, చాలా క్వైట్ ఉన్నా నేను కూడా. అన్న కూడా చాలా ఇంట్రోవర్ట్గా ఉన్నట్టున్నాడు, చాలా తక్కువ మాట్లాడారు.
అత్త Tension ఉన్నాడు అత్త, టెన్షన్.
So yeah, that was experience. టెన్స్డ్గా ఉన్నాడు మెయిన్గా, అవును చాలా టెన్స్డ్గా ఉన్నాడు. కాన్సర్ట్కి టైం అవుతుంది అని చెప్పి ఫోర్ అవుతుంది ఇప్పుడు, కాన్సర్ట్ ఎయిట్ ఓ క్లాక్ అంట. వెళ్ళి వాళ్ళు సెటప్ చేసుకోవడానికి టూ అవర్స్ పట్టిద్దట బాక్సులు అవన్నీ.
ఫుడ్ కూడా చాలా తక్కువ తిన్నారు.
ఫుడ్ కూడా చాలా తక్కువ తిన్నారు. అదే వీళ్ళకి రోజా వాళ్ళకి ఇంకో ప్రోడక్ట్ ఆఫ్ ఆంధ్ర అని కూడా ఉంది. ఏంటిది అది, ఎక్కడ క్లౌడ్ కిచెన్, ఇది ఇంకో రెస్టారెంట్. సో బర్మింగ్హామ్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలంటే ప్రోడక్ట్ ఆఫ్ ఆంధ్రలో ఆర్డర్ చేసుకోవచ్చు, వేదికకి వచ్చి కూడా తినండి. వేదికలో ఫ్యూజన్ ఫుడ్ మంచిగా ఉంది. అదేదో ముద్దపప్పు అవి ఏంటిరా
అక్క ఒక ఇన్ కేస్ అక్కడ సీటింగ్ లేదు కదా ప్రొడక్ట్ ఆఫ్ ఆంధ్రాలో. If in case వాళ్ళకి సీటింగ్లో తినాలి అని ఉంటే అక్కడ ఫుడ్ ఇక్కడ అంటే కాల్ చేస్తే ఇక్కడ వచ్చి
ఇక్కడికి కూడా ఇక్కడికి కూడా పంపిస్తారు, టూ మినిట్స్ జస్ట్.
కార్లో టూ మినిట్స్.
నేను నిలబడ్డానికి ట్రై చేస్తున్నాడు ఈ మధ్యకాలంలో.
ట్రావెల్ చేసే వాళ్ళకి మంచిగా ఉంటాయంట ఎల్లాస్ కిచెన్ అని చెప్పి, organic and hundred hundred percent made of ఏదైతే అది. ఇప్పుడు స్ట్రాబెరీ అంటే స్ట్రాబెరీ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసి చేసింది అనమాట. ట్రావెల్ చేసేటప్పుడు మంచిగా ఉంటుందంట, నా ఫ్రెండ్ చెప్పింది మాకు. If you are looking for something like this, maybe it's a good choice. నేను ఇంకా ట్రై చేయలేదు, ఈరోజే ఫస్ట్ టైం కొన్నా. మటన్ కర్రీ తింటున్నా, సూపర్ ఉంది. వస్తుంది. మా ఫ్రెండ్స్ వాళ్ళకి పెద్ద క్యాటరింగ్ వచ్చింది రేపు, థౌజండ్ మెంబర్స్కా
క్యాటరింగ్ చేస్తున్నాం, బ్లాగ్ చేస్తున్నాం. అవునక్క,
పెద్ద క్యాటరింగ్ వచ్చింది. Akhil main chef, so yeah Akhil owner, main chef అన్ని.
నేను ఓనర్ అక్క.
సో చాలా మందికి చేస్తున్నారు. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి చపాతీ చేయాలి తను. అక్కడ ఏం చేస్తున్నారు ఇంకా?
ఆ అమ్మాయికి కుకింగ్ రాకపోయినా ఆ అమ్మాయి చేస్తుంది అక్క.
అయ్యో
లోపల షెఫ్ ఏమో చేస్తున్నాడు.
మంచిగా అనిపిస్తుందిలే, కొంచెం బిజీ ఉన్నారు, it's good.
టూ క్యాటరింగ్స్.
పాపం నేను ఎప్పుడు బర్మింగ్హామ్ వచ్చినా వాళ్ళే పికప్ డ్రాప్ చేస్తారనమాట. కానీ ఈరోజు వాళ్ళు ఫుల్ బిజీ ఉన్నారు అసలు. ఇప్పుడు Ram Miryala అన్న కాన్సర్ట్లో వాళ్ళు స్టాల్ పెడుతున్నారు and also next day thousand మెంబర్స్ది catering ఉంది. ఫుల్ అంటే ఫుల్ బిజీ ఉన్నారు అసలు. అయినా కూడా డ్రాప్ చేస్తా అన్నారు, కానీ నాకు అస్సలు తీసుకెళ్ళాలని లేదు వాళ్ళని, నేనే వెళ్తా అని చెప్పేసి ట్రైన్లో వెళ్తా అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేసి వచ్చేసిన. సో ఇది బర్మింగ్హామ్ రైల్వే స్టేషన్, సూపర్గా ఉంది. ఇక్కడ ట్రైన్ ఉందన్నమాట ఇంకో ట్వంటీ మినిట్స్లో. సో ఆరుతో ఫస్ట్ టైం ఒక్కదాన్నే కలిసి ట్రావెల్ చేయడం without any help. First time train ఎక్కుతున్నాడు, అంత షాక్ అయి చూస్తున్నాడు, ఏంది జనాలంతా అని కదా. ట్రైన్ సౌండ్ అంత షాక్ అయి వింటుండు. ట్రైన్లో ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాడు. ఓకే ఏంటి తాత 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 లెస్టర్కి వచ్చేసినాం. లెస్టర్కి డాడీ డాడీ హర్ష నాన్న, హర్ష ఇంకా రాలే. హర్ష మనల్ని పికప్ చేసుకోవడానికి వస్తా అన్నాడు, బయట ఉన్నాడు పార్కింగ్లో, చూద్దామా? లెస్టర్కి వచ్చేసినాం, లెస్టర్కి. హర్షేడు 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 హర్ష అగో హర్ష, డాడీ డాడీ డాడీ.
పట్టుడు దాదా. రెండు రోజులు అవుతుంది చూడక.
ఎవరిని ఎవరిని చూడక రెండు రోజులు అవుతుంది.
నిన్ను.
ఇంకా వీడిని చూడక రెండు రోజులు అవుతుంది అనుకున్నా.
వాడిని అదే నిన్ను.
ఏం నువ్వు పొద్దు పొద్దునే లేచి?
సో అదండి Ram Miryala అన్నను కలిసిన వ్లాగ్. ఇంకా వేరే ముచ్చట్లతో ఇంకో వ్లాగ్లో కలుద్దాం మళ్ళీ. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.